వారు రాలేదని వీరు రారు, వీరు రాలేదని వారు రారు. ఎప్పుడు సభలంటే ఎవరు రారు. మొత్తం మీద ఊళ్ళో రారా అని వాడు కూర్చుంటారు. మొత్తం ఏమైంది, 3:30 అనుకున్నది 6:30కు మొదలు, అప్పటికి పిల్లలు వెళ్ళిపోతారు. ఇంకెందుకు ఇది మొదలు పెట్టాలనే పట్టుదల కార్యకర్తకు ఉండాలి. మనం వస్తానన్నాం కాబట్టి ఇప్పుడు కారు ఏదో ఆలస్యం అయితే వేరు సంగతి, కారు వచ్చాక ఇంక నేను ఆలస్యం ఇక్కడ దూకడమే హనుమంతుడు దూకినట్టు మొదలు పెట్టేయాలంతే. 5 నిమిషాలు 10 నిమిషాలు ఆలస్యం అయితే పర్వాలేదు, గంటల కొద్దీ ఆలస్యాలు అవుతున్నాయి సభలే. ఏమనాలో తెలియదు, ఏవో చెప్తారు కారణాలు. మొన్న ఎక్కడో సభలో పాల్గొంటే ఆయన అంటున్నాడు, ఇక్కడ 20% వచ్చారు సార్, ఏంటి ఇది ఓటింగా అని అడిగాను. నేను వెంటనే అన్నాను 20% చాలా అయ్యా దేశంలో బాగుపడ్డానికని చెప్పాను. కూర్చుని నేను ప్రార్థన పద్యం చేశాక ఆయన ఆశ్చర్యపోయాడు. మొత్తం తర్వాత కుర్చీలు తెచ్చి వేయాల్సి వచ్చింది. ఎందుకు వచ్చిందండి ఈ పరిస్థితి? సభ మొదలయ్యాక మనం వెళదామని అందరూ అనుకుంటున్నారమ్మా విషయం, ఎందుకంటే మనం మొదలెట్టమని వాళ్ళకి తెలుసు. ఆయన వస్తారు, గొంతిప్పుతారు, తర్వాత మైకులు వినపడ్డాక వెడదాం. అంటే ఇప్పుడు ఎవరు తప్పు, మందే తప్పు. వచ్చినా రాకపోయినా, ముఖ్య అతిథులు వచ్చినా రాకపోయినా, నాయకులు వచ్చినా రాకపోయినా మనం మొదలెట్టాలి అంతే. వచ్చినోడు వెనకాల కూర్చుంటాడు, లేకపోతే పోతాడు, మనకెందుకు? ఈ ఖచ్చితమైన నియమం ఉండాలి.